హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున రైతులకు సంబంధించి 3 పథకాలకు సంబంధించిన పేమెంట్లు అయితే విడుదల చేయడం జరుగుతుంది. YSR Rythu Bharosa, PM Kisan పథకం, అలాగే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలకు సంబంధించి మీకు స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ పథకానికి సంబంధించి ఎంత పేమెంట్ అనేది ఈ రోజున వస్తుందో ఇప్పుడు నేను మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్రతిరోజు మీకు రావాలనుకున్నట్లయితే viral vasu YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మీ మొబైల్ ఫోన్ కి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. pm kisan పథకానికి సంబంధించిన 16వ విడత సాయం, అలాగే వైఎస్ఆర్ సున్నా వడ్డీకి సంబంధించిన పంట రుణాలు, అలాగే మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ముందుగా ఈ రోజున ఏ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వస్తుందంటే మనకు కన్ఫామ్ గా వచ్చే పథకం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున రైతు భరోసాకు సంబంధించిన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అది ఎవరికి సంబంధించిన పేమెంట్ అనేది వస్తుందంటే మనకు ఏపీ ప్రభుత్వం ysr rythu bharosa పథకానికి సంబంధించి, అలాగే pm kisan రెండు పథకాలకు సంబంధించి టోటల్ గా 13,500 రూపాయలు అయితే విడుదల చేస్తోంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు అనేది pm kisan పథకానికి సంబంధించి పేమెంట్ అయితే విడుదల చేస్తుంది. ఈ రోజున pm kisan కి సంబంధించిన 16వ విడత సాయం 2,000 రూపాయలు అనేది ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారో, అంటే ఎవరైతే పంట భూమి అనేది ఎవరి పేరు మీద అయితే ఉందో వారికి మాత్రమే ఈ రోజున పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం గతంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం కౌలు రైతులు అందరికీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క pm kisan పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. ఏపీ ప్రభుత్వం ఈ రోజున ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన దాదాపుగా 1,64,000 మంది రైతులకు కూడా ఈ రోజున పేమెంట్ అయితే విడుదల చేయడంతో పాటు అటవీ హక్కు భూములు కలిగిన రైతులకు సంబంధించి దాదాపుగా 93,000 మందికి కూడా ఈ రోజున పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ రోజున pm kisan అలాగే రైతు భరోసా రెండింటికి సంబంధించి టోటల్ గా 53 లక్షల మంది రైతులకు ఈ రోజున 1078 కోట్ల రూపాయలను అయితే విడుదల చేస్తుండగా, ఇందులో రైతు భరోసాకు సంబంధించిన కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారికి టోటల్ గా 1,64,000 మందికి, అలాగే అటవీ భూమి హక్కులు కలిగిన 93,000 మంది రైతులకు ఈ రోజున పేమెంట్ అనేది 2,000 రూపాయల చొప్పున జమ చేస్తున్నట్లు, ఇందుకోసం 51 కోట్ల రూపాయలు జమ చేయబోతున్నట్లు సమాచారం రాగా, అలాగే గతంలో వివిధ కారణాల వల్ల ఎవరికైతే పేమెంట్ అనేది ఆగిపోయింది అంటే గ్రీవెన్సీ చేసుకున్న వారందరికీ సంబంధించి మరొక 58 కోట్ల రూపాయలను కూడా విడుదల చేస్తున్నట్టయితే తెలియజేయడం జరిగింది. వీరందరూ పోగా మిగిలిన 51 లక్షల మంది ఎవరంటే pm kisan పథకం ద్వారా ఈ రోజున 16 విడత సాయం అయితే తీసుకోవడం జరుగుతుందంటే, అంటే సొంత భూమి కలిగిన 51 లక్షల మందికి ఈ రోజున pm kisan పథకానికి సంబంధించిన 16 విడత సాయం అనేది వస్తుంది. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ రోజున ysr rythu bharosa పథకానికి సంబంధించిన చివరి విడత సాయం 2,000 రూపాయలు ఈ రోజున విడుదల చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే రైతులకు సంబంధించి మరొక పథకం ఏంటంటే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు. అంటే 1,00,000 రూపాయల లోపల ఎవరైతే పంట రుణాలు తీసుకుని ఉండి బ్యాంకులకు సక్రమంగా వడ్డీ డబ్బులు అనేది సంవత్సరం రూపాయల తిరిగి చెల్లించున్నారో అటువంటి వారందరికీ ఈ రోజున 10,78,000 మంది రైతులకు 215 కోట్ల రూపాయలు వడ్డీ రాయితీ డబ్బులను ఈ రోజున వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి తప్పనిసరిగా ప్రతి రైతు వారికి సంబంధించిన వివరాలు అనేది ఈ క్రాప్ లో నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఈ క్రాప్ లో నమోదైన వివరాల ఆధారంగా మాత్రమే వారికి ఈ రోజున పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ క్రాప్ లో మీరు పంట వివరాలు అనేది నమోదు అనేది చేయకుండా ఉండి 1,00,000 రూపాయల లోపల మీరు పంట రుణాలు కనుక తీసుకున్నా కూడా మీకు సంబంధించిన పేమెంట్ అయితే రాదు. తప్పనిసరిగా మీ యొక్క వివరాలు అనేది ఈ క్రాప్ లో రిజిస్ట్రేషన్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే మీరు 1,00,000 రూపాయల లోపల రుణాలు అనేది తీసుకుని ఉండి సంవత్సరం రోజుల లోపల వడ్డీ డబ్బులు తిరిగి చెల్లించున్నట్లయితే అటువంటి వారందరికీ ఈ రోజున పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతానికి రబీ 2021 2022కి సంబంధించిన డేటా అయితే లేదు. అలాగే ఖరీఫ్ 2022కి సంబంధించి మాత్రం ఇక్కడ కూడా లేదు. టోటల్ గా రబీ సీజన్ కి సంబంధించిన వివరాలే ఇక్కడ దీనికి సంబంధించిన స్టేటస్ అయితే చూపిస్తుంది. సార్ మీరు కూడా చెక్ చేసుకొని మీకు సంబంధించి పేమెంట్ అనేది వస్తుందా రాదా అనే దానికి సంబంధించి అయితే మీరు డైరెక్ట్ గా ఇక్కడ చెక్ చేసుకోవాలంటే ఈ క్రాప్ కి సంబంధించిన డేటాలో ఇక్కడ ఈ క్రాప్ కనుక చూసుకున్నట్లయితే మనకు 2021 2022కి సంబంధించిన రబీ సీజన్ ఇక్కడ కూడా ఆ యొక్క డేటా అనేది లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఖరీఫ్ 2022కి సంబంధించిన డేటా మాత్రమే ఇక్కడైతే అందుబాటులో ఉంది. ఖరీఫ్ 2022 సెలెక్ట్ చేసుకుని మీకు సంబంధించిన డిస్టిక్ అనేది ఇక్కడ మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు సంబంధించిన మండలం ఏదైతే ఉంటుందో ఈ యొక్క మండలం పేరు అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుని మీకు సంబంధించిన విలేజ్ ఏదైతే ఉందో ఆ విలేజ్ సెలెక్ట్ చేసుకుని మీకు సంబంధించిన సర్వే నంబర్ లేదా ఖాతా నంబర్ అనేది సెలెక్ట్ చేసుకుని దాని యొక్క నంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క వివరాలు కనుక వచ్చినట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఒకవేళ ఇక్కడ వివరాలు అనేది రాకపోయినట్లయితే మాత్రం మీకు ఈ రోజున పేమెంట్ అనేది అంటే వైఎస్ఆర్ సున్నా వడ్డీకి సంబంధించిన పంట రుణాలకు సంబంధించిన పేమెంట్ అనేది మీకైతే రాకపోవచ్చు. ఈ రోజు మాత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి అలాగే సున్నా వడ్డీ పంట రుణాలకు సంబంధించి తాడేపల్లి నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి బటన్ నొక్కి అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఈ వీడియోకి సంబంధించిన అన్ని రకాల లింకులు నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.